ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. ప్రభుదయం ఈ దిన వాగ్దానం, నీ కృప ఆకాశముకంటె ఎత్తైనది. కీర్తనలు 57:9.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. కీర్తనలు 57 అధ్యాయము 9వ వచనము, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది. ఈ ఉదయకాల సమయంలోనే ఆయన కృప చాలా శ్రేష్టమైనది, శాశ్వతమైనదండి. ఈ లోకంలోనే మనుషుల కృప మనం ఏదైనా పొందుకున్నా అది కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. కానీ ఇప్పుడు మనం అర్హత లేని వారమైనప్పటికీ కూడా ఇచ్చేదాన్నే కృప అంటారు. ఈ ఉదయకాల సమయంలోనే ఆయన కృప ఆకాశం కంటే ఎత్తైనది కనుక ఆయన నీ మీద చూపుతున్న కృప ఏమాత్రం కూడా నువ్వు వదులుకోవద్దు. ఆయన కృప మీద ఆధారపడు, దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ కృప ఆకాశం కంటే ఎత్తైన తండ్రి, అందరి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, పాపులము, నీచులము, ఎందుకో పనికిరాని వారము, చేతకాని వారము, దౌర్భాగ్యులం ప్రభా, అయినప్పటికీ కూడా మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మీ కృప ఇంకా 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 మా మీద ఉంచుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఎన్ని పాపాలు చేస్తున్నా, ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా ఇంకనూ మా మీద కృప చూపిస్తున్న కృపాయుగంలో ఉన్నాం కాబట్టి తండ్రి, ఇంకా మేము బ్రతికి ఉన్నాం. అందరి బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ అయ్యా, మా మీద ఇంకనూ కృప చూపించవలసిందిగా వేడుకుంటున్నా. నజరేయుడైన యేసు నామములో అడిగినాను తండ్రి, ఆమేన్.